కూటమి పాలనలో నూతన రోడ్లు నిర్మించడంపై విజయవాడలోని కాలనీవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. V.M.C. పరిధిలోని తూర్పు, పశ్చిమ, సెంట్రల్ నియోజకవర్గాల్లో ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో రహదారుల్ని ప్రభుత్వం అభివృద్ధి చేస్తోంది. ఇప్పటికే అరవై శాతం నూతన రోడ్ల నిర్మాణ పనులు పూర్తి కాగా మిగతా పనులకు శంకుస్థాపనలు జరుగుతున్నాయి. బీటీ, సీసీ రోడ్లు కలిపి ఇరవై ఏడు కిలోమీటర్ల పొడవున నిర్మిస్తున్నారు. విజయవాడ రోడ్ల అభివృద్ధికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రహదారుల నిర్మాణం పైన ప్రత్యేక దృష్టి సారించింది. ప్రధానంగా విజయవాడ నగరంలోని అనేక కాలనీల్లో ఉన్న రోడ్లన్నింటి కూడా ప్రక్షాళన చేసింది. ప్రస్తుతం గురునానక్ నగర్లో మనం ఉన్నాం. ఈ రహదారి గతంలో పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి రాకపోకలు సాగించడానికి కూడా అనువుగా లేని విధంగా ఉండేది. ప్రస్తుతం ఇక్కడ సిమెంట్ రోడ్డు వేయడంతో ప్రజలందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని విషయాలు విజయవాడ నగర ప్రజల మాటలోనే ఉందాం.
లాస్ట్ ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఈ రోడ్డు వేశారండి. మేము కమిషనర్ గారిని కలవంగానే వారు రెస్పాండ్ అయ్యి మాకు ఈ రోడ్డు శాంక్షన్ చేశారండి. ఈ రోడ్డు ఇప్పుడు ప్రస్తుతం చాలా బాగా వేశారు, అందరికీ చాలా అనుకూలంగా ఉంది. ఈ అంటే ఈ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ సెటిల్ అయిపోయినాయి. ఇంకా చిన్న ప్రాబ్లం అవి కూడా సెటిల్ చేస్తారని మేము ఆశిస్తున్నామండి. గతంలో వర్షాకాలంలో ఇదే ఇదే ప్లేస్లో మోకాళ్ళు నేత లోతు వరకు నీళ్లు ఉండేయండి. బట్ ఈ ప్రాబ్లం ఇప్పుడు ప్రజెంట్ డెఫినెట్గా ఉండదండి, సెటిల్ అయిపోయింది, ఇష్యూ సెటిల్ అయిపోయిందండి.
సిమెంట్ రోడ్ వేయడం చాలా మంచిదే కానివ్వండి, బట్ కొన్ని కొంతమందికి పాత వీళ్ళ వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అట్లాగే ఈ ఈ కాలనీలో ఫార్టీ ఇయర్స్ బ్యాక్ కట్టిన ఇల్లు మా ఇల్లు, drainage problem, water is flowing in inside our house.
తర్వాత ఈ రోడ్డు సరిగా లేదు, ఇంతకుముందు చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మన కమిషనర్ గారు ఒక ఆరేడు నెలల క్రితం కలిసి స్పందనలో పెట్టామండి. మాకు రోడ్డు ఏంటంటే వారు వెంటనే స్పందించి ఓకే చేశారండి. గతంలో చాలా ఇబ్బంది పడి ఇక్కడ అంతా డ్రైనేజ్ వాటర్ అంతా చేరేది, ఈ మూల మీద చాలా ఇబ్బంది, వర్షం వచ్చిందంటే భయంకరం నిలబడేది. ఇప్పుడు అసలు ఒక వారం రోజులైందండి పూర్తయ్యి, రోడ్డు కూడా ఓపెన్ అయింది. ఇప్పుడు చాలా చాలా హ్యాపీ అండి.
ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలోనే కాదు, అదే రకంగా విజయవాడ నగరంలో కూడా అన్ని చోట్ల ఎక్కడైతే అవసరమైన చోట సిమెంట్ రోడ్లు వేయటం అనేది జరిగింది. సిమెంట్ రోడ్లు వేయటం వల్ల గతంలో వానలు పడి గుంటలు పడిపోయి పా ఏదైతే పాదచారుల దగ్గర నుంచి అదే రకంగా వాహన చోదకులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి పరిస్థితి లేకుండా అరవై నాలుగు డివిజన్లు ఎటు చూసినా మీరు అటు పశ్చిమ నియోజకవర్గం దగ్గర నుంచి సెంట్రల్ నియోజకవర్గం దగ్గర నుంచి తూర్పు నియోజకవర్గంలో అన్ని ఏరియాల్లో కూడా ఇలా సిమెంట్ రోడ్లు అనేది వేయటం, అవసరమైన చోట కొన్ని చోట్ల బీటీ రోడ్లు కూడా వేస్తున్నారు. దేనికి ఎక్కడ వీలు బీటీ అవసరమైన చోట బీటీ రోడ్డు, అదే రకంగా సిమెంట్ అవసరమైన చోట సిమెంట్ రోడ్డు వేయటం జరుగుతుంది. ఇలా చేయటం వల్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. తప్పనిసరిగా విజయవాడ నగరం ఇంకా అభివృద్ధి చెందాలని, అదే రకంగా ఇంకా ఎక్కడైతే మిగిలిన రోడ్లు ఉన్నాయో ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆ రోడ్లు కూడా త్వరితగతిన వేయాలని మేము కోరుకుంటున్నాము.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న అరవై నాలుగు డివిజన్లలోనూ రోడ్ల మరమ్మతులు, అలాగే నూతన రోడ్ల నిర్మాణం పైన అవసరమైన ప్రతి కాలనీకి కూడా రోడ్లు శాంక్షన్ చేసి దాని నిధులు రా రాబట్టడంలో కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాబట్టడంలో స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీ మొత్తం అందరూ కూడా కృషి చేశారని చెప్పి స్థానికులు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ ఏడాది ఈ రోడ్ల నిర్మాణం అంతా కూడా పూర్తి అవడంతో తమ కష్టాలు తీరాయని చెప్పేసి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ స్వామితో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.